కరేబియన్ దీవుల్లో ఉన్న కురసావా అనే దేశంలో నిన్న ఒక స్వింగింగ్ లేడీ బ్రిడ్జ్ అయితే చూపించా. ఆ బ్రిడ్జ్ పక్కనే మరో వింతైన ఆచారాన్ని అయితే చూసా. ఆ వింతేంటో మీకు కూడా చూపించేస్తా. ఈ వీడియో మొత్తం చూసేయండి. Hey hello friends, this is Sri Sikkolu Seaman. ఆ బ్రిడ్జ్ అనేది చాలా కాలం నాటి చరిత్ర కలిగిన బ్రిడ్జ్ కనుక ఆ పక్కనే ఇక్కడ ఒక చిన్న కాంపౌండ్ అయితే ఉంటుంది. అక్కడ వచ్చే విజిటర్స్ అందరు కూడాను వాళ్ళ లవ్ సక్సెస్ అవ్వాలని, అలాగే ఇక్కడికి వచ్చే విజిటర్స్ జ్ఞాపకార్థంగాను చాలా మంది లాక్ ప్యాడ్స్ అనేవి ఇక్కడ పెట్టి వెళ్తున్నారు. మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ చాలా ఉన్నాయి different types of lock pads. ఇలాంటి వింతైన ఆచారం మీరు ఎప్పుడైనా చూసారా? ఎలా చూసుంటే ఎక్కడ చూసారో కమెంట్ చేయండి. ఈ ప్రపంచంలో ఒక్కో చోట ఒక్కోలా బిలీవ్ చేస్తుంటారు. నాకు ఇది చూసాక ఏ ప్రాంతమైనా, ఏ దేశమైనా, ఏ ఖండమైనా, ఎక్కడైనా నమ్మకం అనేది ఒకటే అని అర్థమైంది. I hope మీకు ఈ వీడియో నచ్చుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do follow Sikkolu Seaman. Thank you, bye.